హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చిమిర్చి టమాటా పచ్చడి ఎలా చేయాలో చూపెడతాను. మన వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు వీడియో మొత్తం చూసి ఎలా ఉందో కామెంట్ చేసిన తర్వాతకి సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మంచి మంచి రెసిపీస్ మన ఛానల్లో ఉంటాయి కాబట్టి సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసి కామెంట్ కూడా చేయండి ఎలా వచ్చాయో. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. టమాటా పచ్చడి ఎలా చేయాలో 10-12 వరకు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, 4-5 టమాటాలు, వెల్లుల్లిపాయలు, ఎల్లిగడ్డ అంటారు కదా వెల్లుల్లిపాయలు, అవి తీసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె అయితే పెట్టుకోవాలి. గిన్నె వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఇందులోకి ముందుగా పచ్చిమిర్చి వేసుకొని దోరగా వేయించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడే 2 లేదా 3 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఇలా కరివేపాకు వేసుకున్నాక పావు టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇంకా మీకు అవైలబుల్గా ఉంటే మెంతులు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర లేవు కాబట్టి ఇక్కడనైతే ఈ పచ్చడిలోనైతే స్కిప్ చేసేస్తాను. ఓకేనా? ఇంకా వీటన్నింటిని ఈ పచ్చిమిర్చిని, ధనియాలు, జీలకర్రని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇదే గిన్నెలో ఇంకో 1 టేబుల్ స్పూన్ నూనె పోసుకొని ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటాలు 5 తీసుకున్నాను. అంటే పావు కిలో టమాటాలు అన్నట్టు, మీడియం సైజ్వి పావు కిలో టమాటాలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇందులోకి రుచికి సరిపడు రాళ్ళుప్పు అయితే వేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ ఉప్పు అవైలబుల్ ఉంటే అది వేసుకోవచ్చు. రుచికి సరిపడు కలుపుకొని మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలండి. టమాటా బాగా గుజ్జు గుజ్జు అయ్యే వరకు ఉడికించుకోవాలి. చూడండి, టమాటా అయితే మంచిగా ఉడికింది. ఇంకా స్టవ్ ఆఫ్ అయితే చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఇందులోకి 7-8 వెల్లుల్లి రెబ్బలు, అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకొని చల్లారనివ్వాలి. ఇవి చల్లారినాక ఒక మిక్సీ బౌల్ తీసుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందుగానే నానబెట్టుకున్నానండి. చింతపండు వేసుకొని ఈ పచ్చిమిర్చి, టమాటా, వెల్లుల్లి ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని, ఒకవేళ మీకు ఉప్పు తక్కువైతే టేస్ట్ చేసుకోవాలి. మనం పచ్చిమిర్చిలో ఉప్పు వేయలేదు కాబట్టి కొంచెం ఉప్పు వేసుకొని కొత్తిమీర వేసుకొని మూత పెట్టి ఇంకా మిక్సీకి అయితే పట్టుకోవాలి. మనము అన్నీ ఒకటేసారి డైరెక్ట్ వేసాం కాబట్టి కొంచెము టమాటా అనేది మనకు అక్కడక్కడ పంటి కింద తగులుతూ ఉంటుంది. మీకు అలా వద్దు, మొత్తం మెత్త పేస్ట్లా కావాలనుకుంటే ఇంకా కొంచెం మెత్తగా నేను పట్టుకోవచ్చు. నేనైతే ఇలానే కొంచెం బరకగానైతే పట్టేశాను. ఓకేనా? ఇది అన్నంలోకి కానీ దోశలోకి కానీ చాలా బాగుంటుంది. మీ ఇంట్లో కూడా చేయండి. ఓకే అండి, ఇంతే టమాటో పచ్చిమిర్చి పచ్చడి అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Bye bye.